గుడ్ మార్నింగ్ అండి. గత రెండు రోజులుగా మనకు బోర్ లేకుండా జస్ట్ టాపిక్ మీదే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొచ్చానండి. ఇవాళ ఒక టాపిక్ మనకి బాగా ఇంపార్టెంట్, పోటీ పరీక్షల్లో బాగా రిపీట్ అయిన బిట్టు, మీకు బాగా తెలిసే ఉంటుంది. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు అనుసరించిన భూమి శిస్తు విధానం ఒకసారి చూడండి. భూమి శిస్తు విధానం ఇది ఎలా ఎలా ప్రారంభమైంది, భూమి శిస్తుని ఎంత వసూలు చేశారు, ఎన్ని రకాలైన భూమి శిస్తులు తీసుకున్నారు, ఎక్కడెక్కడ ప్రవేశపెట్టారు, దాని విధానాలు ఏంటి, దాని నిర్ణయాలు ఏంటి అన్నది వాళ్ళ ఈ క్లాస్లో మనం చూద్దాం. ఇదిగో ఈ భూమి శిస్తు విధానం వచ్చిన ఉద్దేశం ఏంటి, దీనికి ప్రధాన కారణం ఏంటంటే మనకు సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టం, చట్టాలు కొన్ని ఉన్నాయండి. సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టం, సెవెంటీన్ ఎయిటీ త్రీ పిట్స్ ఇండియా చట్టం, ఎయిటీన్ థర్టీన్ చట్టం చట్టం, ఎయిటీన్ థర్టీ త్రీ చట్టం చట్టం, అలాగే ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చట్టం, అలాగే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ చట్టం, nineteen nought nine, nineteen nineteen, nineteen thirty five, nineteen forty five. ఈ ఇంపార్టెంట్ పోటీ పరీక్షలు మనకి ఈ చట్టాలన్నీ ఒకసారి నేను ప్రత్యేకంగా క్లాస్ చెప్తానండి. దానికి రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం మనకు బ్రిటిష్ సార్వభౌమాధికార విస్తరణ అనేది ఇక్కడ భారతదేశంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇందులో మనకి సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ భారతదేశంలో ఒక కనీవిని ఊహించని సంఘటన ఒకటి జరిగింది. Seventeen sixty five year important, concept కూడా ఇంపార్టెంట్. గత క్లాస్లో కూడా ఈ కాన్సెప్ట్ చేసేప్పుడు చెప్పానండి నేను. ఏంటంటే బక్సర్ యుద్ధం, బక్సర్ యుద్ధం సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ బక్సర్ యుద్ధం. ఈ యుద్ధం ప్రకారం మనకి రెండు రకాలైన ద్వంద్వ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. సో రెండు రకాలు ద్వంద్వ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఏంటంటే దివానీ అదాలత్, దివానీ నిజామత్, అంటే రెవెన్యూ వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ అని. ఈ రెవెన్యూ వ్యవస్థ ఎవరి చేతిలోకి వెళ్ళిందంటే బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. మరి పరిపాలన వ్యవస్థ ఎవరి చేతిలోకి వెళ్ళిందంటే భారతీయ చేతిలోకి వెళ్ళింది. అలా ఈ ద్వంద్వ ప్రభుత్వాన్ని సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం మనకి శిస్తు వసూలు చేసుకోవడానికి ఫస్ట్ టైం పెట్టారు. ఎక్కడెక్కడ అంటే ఇంపార్టెంట్ అండి, సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ అలహాబాద్ సంధి ప్రకారం, బాగా చూడండి, అలహాబాద్ అలహాబాద్ సంధి ప్రకారం సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ అలహాబాద్ సంధి ప్రకారం మనకు ఈ శిస్తు ఎక్కడెక్కడ వసూలు చేశారంటే బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్, చూడండి, బీహార్, చూడండి ఒడిస్సా, ఇప్పుడు అప్పుడు ఒరిస్సా, ఈ మూడు ప్రాంతాల్లో శిస్తు వసూలు చేసేవాళ్ళు. ఒక లాజిక్ అండి, ఒకసారి చూడండి, ఇంపార్టెంట్ బిట్ కూడా మొన్న ఏపీపీఎస్సీ డిఎల్ రాసినప్పుడు సబ్జెక్ట్లో కూడా ఒక బిట్ ఇచ్చారండి. ఇది అలహాబాద్ సంధి ప్రకారం ఏ ఏ ప్రాంతాల్లో శిస్తు వసూలు చేశారని చెప్పేసి బెంగాల్, బీహార్, ఒడిస్సా ఈ మూడు ప్రాంతాల్లో ఫస్ట్ టైం శిస్తు వసూలు చేశారు. దాని తర్వాత భారతదేశానికి వచ్చిన బ్రిటిష్ అధికారులు ఆ కాన్సెప్ట్ని తీసుకొచ్చి శిస్తు విధానానికి ప్రాధాన్యత తీసుకోవడం జరిగింది. అలా భారతదేశంలో ఈ అంశాలన్నీ పరిశీలించిన తర్వాత మూడు రకాలైన శిస్తు విధానాన్ని అమలు చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ అండి. మూడు రకాలైన శిస్తు విధానాన్ని అమలు చేయడం జరిగింది. నెంబర్ వన్ నెంబర్ వన్ జమీందారు పద్ధతి, జమీందారు వ్యవస్థ. నెంబర్ టూ రైతువారి వ్యవస్థ, రైతువారి వ్యవస్థ. నెంబర్ త్రీ మహల్వారి వ్యవస్థ, మహల్వారి వ్యవస్థ. ఇవి భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు అనుసరించిన శిస్తు విధానాలు. ఈ మూడు రకాలైన శిస్తు విధానాలు. జమీందారు వ్యవస్థ లేదా దీన్నే శాశ్వత శిస్తు పద్ధతి, శాశ్వత శిస్తు పద్ధతి అని కూడా అంటారు జమీందారు. ఈ మూడు రకాలైన పన్నుల్ని మనకు వసూలు చేయాలని చెప్పేసి ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్క గవర్నర్ జనరల్ ఈ అంశాన్ని మనకి తీసుకురావడం జరిగింది. ఈ మూడు రకాలైన పన్నులే ప్రజలకి కాస్త ఇబ్బందికరమైన అంశాలు ఏర్పడినాయండి. దాన్ని బేస్ చేసుకుని కొన్ని చోట్ల రైతాంగం తిరుగుబాటు చేయడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఇవి ఇంపార్టెంట్ భూమి శిస్తు విధానంలో. ఇందులో నెంబర్ వన్ జమీందారు వ్యవస్థ అనేది రేపు క్లాస్లో నేను దాని గురించి ప్రత్యేకంగా వివరించబడుతుంది. Sirs and madams, so video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.